పార్టీలకు అతీతంగా తమ కమిటీ ఖాతాదారుల కోసం పనిచేస్తుందని అర్బన్ బ్యాంక్ చైర్మన్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. బ్రాడీపేటలోని అర్బన్ బ్యాంకు కార్యాలయంలో కమిటీ సభ్యులతో కలిసి బుధవారం బోనబోయిన మాట్లాడారు. అర్బన్ బ్యాంక్ ప్రారంభమైన 74 ఏళ్లు అవుతుందని, జాతీయ స్థాయి బ్యాంకులకి పోటీగా తాము సేవలు అందిస్తున్నామని అన్నారు. తాను చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన తరువాత 500 నుండి 700 కోట్ల రూపాయల ఆదాయాన్ని పెంచారని, ఈ ఏడాది షేర్ హోల్డర్స్ కి 12% డివిడెండ్ ఇచ్చామని చెప్పారు. బ్యాంకు నిబంధనల ప్రకారమే బ్యాంకులో పదవులు దక్కుతాయని, రాజకీయ ఒత్తిళ్లు పనికి రావని అన్నారు. కొన్ని పత్రికలలో పనిచేస్తున్న రిపోర్టర్లు తమ స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీల పేరుతో బురద చల్లే కార్యక్రమాలు చేస్తున్నారని మండిపడ్డారు. అటువంటి వారిపై వారి సంస్థల్లో ఫిర్యాదు చేస్తానని, అవసరమైతే వ్యక్తిగత చర్యలకి సైతం వెనకాడబోనని తీవ్రంగా హెచ్చరించారు.
ఈ రోజున ప్రత్యేకంగా Guntur cooperative urban bank limited తరపున మా ఖాతాదారులకి, గుంటూరు నగరంలో ఉన్నటువంటి, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకానికి ప్రత్యేకంగా మేము, ఎందుకంటే ఎవరైతే మా ఖాతాదారులు ఉన్నారో ఇప్పటివరకు మాకు డిపాజిట్లు చేసిన వాళ్ళు కానివ్వండి, మా దగ్గర అడ్వాన్సెస్ తీసుకొని సక్రమంగా కడుతున్న వారికి కానివ్వండి, ముందుగా వారందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ బ్యాంకు పెట్టి ఇప్పటికీ 74 సంవత్సరాలు అయిపోయింది. 75వ సంవత్సరంలోకి గోల్డెన్ జూబ్లీ ఇయర్లోకి మేము అడుగు పెట్టబోతా ఉన్నాం. ఇది పూర్తిగా మా యొక్క ఖాతాదారుల యొక్క సహకారం, మా యొక్క సిబ్బంది యొక్క సహకారం, మా పాలక వర్గం యొక్క సహకారంతో పూర్తిగా ఈ బ్యాంకుని ఇంతవరకు కూడా దిగ్విజయంగా నడుపుకోవడం జరిగింది. దానికోసమే మిమ్మల్ని అందరినీ పిలిచాం. ఏదైతే భవిష్యత్తులో కూడా ఇప్పుడు నేషనల్ బ్యాంక్స్ కానివ్వండి, ప్రైవేట్ బ్యాంక్స్ కానివ్వండి, ఏదైతే ప్రొడక్ట్స్ ఇస్తూ ఉన్నారో, కొత్త కొత్తగా లోన్లు ఇస్తూ ఉన్నారో, కొత్త కొత్తగా డిపాజిట్ రేట్లు పెంచుతూ ఉన్నారో, వారికి పోటీగానే మేము కూడా డిపాజిట్లు వడ్డీ రేట్లు పెంచివ్వడం కానివ్వండి, లోన్లు ఇచ్చేదానిలో ఖాతాదారులకు అనుకూలంగా ఉండే వడ్డీ రేట్లు ఇవ్వడం కానివ్వండి, వారి దగ్గర నుంచి డిపాజిట్ తీసుకునే దానిలో కూడా వారికి అనుకూలమైన వడ్డీ రేట్లు ఇవ్వడం కానివ్వండి, మేము అందరం కూడా ఖాతాదారుల ఇష్టానుసారం ఖాతాదారులకు అనుకూలంగా ఉండే విధంగా కూడా మా బ్యాంకు పనిచేస్తూ ఉంది. అట్లానే షేర్ క్యాపిటల్ కూడా ఎక్కడా లేని విధంగా ఎవరైతే మా షేర్ హోల్డర్స్ ఉంటారో ఈ సంవత్సరం ప్రత్యేకంగా మేము 12% డివిడెండ్ ఇవ్వడం జరిగింది. అంటే మా దగ్గర 1 లక్ష రూపాయలు షేర్ హోల్డర్గా ఉన్నటువంటి ఖాతాదారుడికి సంవత్సరం తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్స్ అన్ని ఫైనల్ అయిన తర్వాత మేము వారికి జనరల్ బాడీ మీటింగ్లో వారికి చెప్పడం జరిగింది. దానివల్ల కూడా చాలామంది కూడా సంవత్సరానికి 12% వస్తున్నటువంటి బ్యాంకులో షేర్స్ తీసుకోవడం కోసం చాలామంది వస్తూ ఉన్నారు. చాలామంది ఎక్కువ పెంచమని కూడా అడుగుతూ ఉన్నారు. దాని కొరకు కూడా మేము డీసీఓ గారికి, ఆర్సీఎస్ గారికి కూడా మేము పెంచుకోవడానికి అవకాశం ఇవ్వమని చెప్పి ఉత్తరాలు రాయడం జరిగింది. ప్రత్యేకంగా 75 సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా రాబోయే రోజుల్లో గొప్పగా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ చేసుకోవడం కోసం మా ఖాతాదారులందరూ అందరి సహాయ సహకారాలను మేము కోరుకుంటూ ఉన్నాం. పరిస్థితులు, రాజకీయ పరిస్థితుల్లో ఈ యొక్క రాజకీయ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారందరూ కూడా ఒకటే సూచన చేస్తూ ఉన్నాను నేను, ఈ యొక్క బ్యాంకులో రాజకీయ ఉద్యోగం కావాలంటే కొన్ని నామ్స్ ఉన్నాయి. రాజకీయంగా ఇక్కడ ఉద్యోగం సంపాదించుకోవాలి, నేను డైరెక్టర్గా ఉండాలి అనే ఆలోచన మానుకొని బ్యాంకు వ్యాపార అభివృద్ధి కోసం నేనేం చేయగలుగుతాను, ఈ బ్యాంకుకి నేను ఏ విధంగా సహాయ సహకారం అందించగలుగుతాను అనేటువంటి మంచి దృక్పథం ఉన్నవారు ముందుగా మా దగ్గర అప్లికేషన్ ద్వారా షేర్ క్యాపిటల్ కట్టి ఓటర్గా నమోదు అవ్వాలి. అంటే ఒక్కసారి షేర్ క్యాపిటల్ కట్టి ఓటర్గా నమోదైన తర్వాత మరలా మా యాక్ట్ ప్రకారం ప్రతి సంవత్సరం జనరల్ బాడీ మీటింగ్ జరుగుద్ది. 3 సంవత్సరాల్లో ఒక్కసారైనా కూడా మీరు ఆ జనరల్ బాడీ మీటింగ్ అటెండ్ అయితే ఓటు వేయడానికి అర్హులు అవుతారు. అట్లానే అదే 3 సంవత్సరాలు కంటిన్యూగా మీటింగ్ జరుగుద్ది ప్రతి సంవత్సరం కూడా. లాస్ట్ 2 సంవత్సరాలు కంటిన్యూగా అటెండ్ అయి ఉంటే పోటీ చేయడానికి అర్హులవుతారు. తప్పితే ఇక్కడ నేను రికమెండ్ చేస్తేనో, నా పార్టీ రికమెండ్ చేస్తేనో, లేదా వేరే పార్టీ రికమెండ్ చేస్తేనో రాసుకొని నామినేట్ చేసుకునేటువంటి పద్ధతి ఈ బ్యాంకులో లేదు. దయచేసి అందరూ గమనించాలి. ఎవరైతే బ్యాంకులో డిపాజిట్ చేసి బ్యాంకులో షేర్స్ తీసుకొని ఈ యొక్క బ్యాంకు అభివృద్ధి ఏ విధంగా ఉందో చూసినటువంటి, బ్యాంకు కోసం నేను కూడా పనిచేయాలని అనుకున్నటువంటి వ్యక్తులే డైరెక్టర్లుగా పోటీ చేయడానికి ముందుకు వస్తారు. అందులో వారికి కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. జనరల్ బాడీ మీటింగ్ అటెండ్ అవ్వటం, ఆ జనరల్ బాడీ మీటింగ్లో ఏదైతే ఈ సంవత్సరాంతం జరిగినటువంటి మేము profit and loss accounts book వారికి అందజేస్తామో అవన్నీ చూసుకున్న తర్వాతనే ఈ బ్యాంకు వస్తారు. ఎవరైనా కూడా లాభాల్లో ఉందంటేనే ఈ బ్యాంకు దగ్గర రాగలుగుతారు. ఒక డైరెక్టర్గా కనుక ఈ బ్యాంకులోకి వచ్చిన తర్వాత ఏదైనా అతనికి రాజకీయ పార్టీతో సంబంధం ఉంటే ఈ బ్యాంకు బయటనే చూసుకోవాలి తప్పితే బ్యాంకు లోపలికి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా మేము పలు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నాం. ఇక్కడ ఎవ్వరం కూడా లోపల, ఈవెన్ నేను 2019లో జనసేన పార్టీ ఎంపీ తరపున పోటీ చేసినా కూడా ఈ బ్యాంక్ ఎంప్లాయీ ఒక్కరికి కూడా నాకు ఓటేయమని చెప్పి ఈ బ్యాంకులో అడగలే. నేను రొటీన్గా వెళ్తే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను తప్పితే నాకు కూడా నేను పలానా పార్టీ తరపున పోటీ చేస్తా ఉన్నాను, మీరు నాకు ఓటేయాల్సిందని చెప్పడం లేదు. ఈ బ్యాంకులో మీటింగ్ పెట్టడం జరగలేదు. కానీ ప్రత్యేకంగా నేను ఈ రోజున 70 సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ కోసం మాట్లాడదామనుకుంటే అనుకున్న తరుణంలో మాకు ఇద్దరు డైరెక్టర్లు రిటైర్ అవ్వడం, వాళ్ళు రిటైర్ అవ్వాలంటే ఒక నెల రోజుల ముందే మాకు ఎలక్షన్ జరుపుకోవడం ఒక ఆనవాయితీ ఉంటుంది. మా బోర్డు మీటింగ్లో ఎలక్షన్ ఆఫీసర్ని ఒక ఆయన ఎలా మేము అపాయింట్ చేసుకుంటాం. అపాయింట్ చేసుకున్న తర్వాత ఆంధ్రజ్యోతి పేపర్లో ఎలక్షన్ నోటిఫికేషన్ మేము పబ్లిష్ చేయడం జరిగింది.